హలో అండి, కడప పట్టణానికి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఒంటిమిట్ట కోదండ రామాలయం ఉందండి. అక్కడ ఒకే రాతి మీద సీతారామ లక్ష్మణులు కొలువై ఉంటారు. అందువల్ల దీనికి ఒంటిమిట్ట అని పేరు వచ్చిందని చెప్తుంటారండి. జాంబవంతుడు ఈ విగ్రహ ప్రతిష్ట జరిపించారంటండి. కానీ ఇక్కడ ఒక విశేషం ఏమిటంటే అన్ని రామ రామాలయంలో హనుమంతుల వారు కింద ఉంటారండి. కానీ ఇక్కడ మాత్రం సీతారామ లక్ష్మణులు ముగ్గురు మాత్రమే ఉంటారండి. హనుమంతుని విగ్రహము వేరే చోట కొలువై ఉంటుంది. రామబంటు లేని ఏకైక రామాలయం అంటే అది ఒంటిమిట్టలో ఉండే కోదండ రామాలయమే అండి. చాలా పురాతనమైన దేవాలయాల్లో ఈ ఒంటిమిట్ట కోదండ రా దేవాలయం కూడా ఒకటి అండి. అలనాటి శిల్ప సౌందర్యం చూసినారండి. ఇక్కడ ఒక రాయి మీద ఏనుగు, ఎద్దు ఒకే చోట, అంటే తలలు మారుతుందండి. మనము చే చేయి పెట్టి చూస్తే ఒకటి ఏనుగు ఒకటి ఎద్దులాగా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ శిల్పాలు చూశాడండి, ఎన్ని రకాల రకాలుగా ఉన్నాయో. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.